ప్రపంచంలో ప్రతి ఒక్కరికి సుఖం వచ్చినట్లే వస్తుంది. కానీ అది ఖచ్చితంగా ఎల్లకాలం ఉండబోదని తెలుసుకున్న వారెందరో. మనం దాన్ని ఎలా శాశ్వతం చేసుకోగలం? మనకు బయట నుంచి వచ్చిన సుఖ సంతోషాలు మనకు తెలియకుండానే మనకు దూరమైపోతాయి. ఓ క్షణం ఉండే సుఖం మరుక్షణం అదృశ్యమైపోతుంది. ఆ సుఖంతో కలిసొచ్చే సంతోషం సంగతి కూడా అంతే. దట్టమైన చెట్ల కొమ్మలు కదులుతుంటాయి. వాటి మధ్య నుంచి సూర్యుడి కాంతి కిరణాలు ప్రసరిస్తుంటాయి. అయితే అంతలోనే మళ్ళీ అవి ఆగిపోతాయి. ఏదీ శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరికి, అది ధనవంతుడైనా కావచ్చు, పేదవాడైనా కావచ్చు, కష్టసుఖాలు వారి వారి స్థాయిని బట్టి ఒకదాని వెంట ఒకటి వచ్చి పోతుంటాయన్నదే వాస్తవం. కోటీశ్వరుడు, పెద్ద హోదాలో ఉండేవారు కష్టం లేకుండా ఉన్నాడని ఇతరులకు అనిపించొచ్చు. కానీ ఆ ఐశ్వర్యవంతుణ్ణి కలిసి అడిగితే అతను కష్టాలను ఏకరువు పెట్టినప్పుడు మనం అనుకున్నది ఎంత తప్పోనని తెలిసొస్తుంది. నేల మీద ఉన్నవారు పడితే చిన్న దెబ్బతో పోతుంది. అదే మేడ మీద నుంచి పడిన మనిషి తీవ్ర గాయాల పాలవడమో లేక ప్రాణాన్ని కోల్పోవడమో జరుగుతుంది. అందుకే ప్రపంచంలో ఉన్నవారిలో తాము సంతోషంగా ఉన్నట్టు చెప్పుకునే వారి సంఖ్య బహు తక్కువ. అది అరుదైన విషయం. సుఖదుఖాలు అనేవి కవలల్లాంటివి. మన పూర్వకర్మల ఫలితమే మనుషులు అనుభవించే కష్టసుఖాలకు మూల కారణం. సుఖమైనా కావచ్చు, దుఃఖమైనా కావచ్చు, వాటికి మనం అంతకుముందే మన చేతలతో విత్తనాలు చల్లుకున్నామన్నదే సత్యం. కనుక వాటి నుంచి తప్పించుకోలేమన్నది నిజమన్నర నిజం. అయినప్పటికీ కర్మలతో వచ్చే కష్టాన్ని భరించి ప్రశాంతంగా బతకడానికి ఉన్న ఏకైక మార్గం మనసుని దృఢపరచుకోవడం, చైతన్యవంతులై ఉండటం, సత్కర్మలను ఆచరిస్తూ ఇతరులను కష్టపెట్టే పనులను చేయకుండా ఉండే గుణాన్ని అలవరుచుకోవాలి. అప్పుడు ఆ మనిషి మనసులో క్లేశమనేది జనించదు. బయటి నుంచి కనిపించే శ్రమ అతనిలోకి ప్రవేశించే వీలుండదు. ప్రశాంత జీవనానికి లోటుండదు. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. అర నిమిషంలో ఆధ్యాత్మికం.